సింగరేణి ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం సింగరేణి వ్యాప్తంగా ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు ఓటర్లుండగా నాలుగు గంటల వరకు ముప్పై నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది మంది కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రామగుండంలో ఓవరాల్ గా తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక్కడ మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మంది ఓటర్లుండగా పదకొండు వేల ఎనిమిది వందల అరవై రెండు ఓట్లు పోలయ్యాయి. ఇక బెల్లంపల్లిలో తొంభై ఐదు పాయింట్ ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. శ్రీరాంపూర్లో తొంభై రెండు పాయింట్ ఒక శాతం, ఇక మందమర్రిలో ఎనభై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. భూపాలపల్లిలో తొంభై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం పోలింగ్ నమోదైంది. ఇక్కడ ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఓటర్లుండగా ఐదు వేల డెబ్బై ఓట్లు పోలయ్యాయి. అటు ఇళ్లందులో తొంభై ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. సింగరేణి ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం సింగరేణి వ్యాప్తంగా ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు ఓటర్లుండగా నాలుగు గంటల వరకు ముప్పై నాలుగు వేల నూట ఇరవై ఎనిమిది మంది కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రామగుండంలో ఓవరాల్ గా తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇక్కడ మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది మంది ఓటర్లుండగా పదకొండు వేల ఎనిమిది వందల అరవై రెండు ఓట్లు పోలయ్యాయి. ఇక బెల్లంపల్లిలో తొంభై ఐదు పాయింట్ ఆరు శాతం ఓటింగ్ నమోదైంది. శ్రీరాంపూర్లో తొంభై రెండు పాయింట్ ఒక శాతం, మందమర్రిలో ఎనభై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. భూపాలపల్లిలో తొంభై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతం పోలింగ్ నమోదైంది. ఇక్కడ ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది ఓటర్లుండగా ఐదు వేల డెబ్బై ఓట్లు పోలయ్యాయి. అటు ఇల్లందులో తొంభై ఏడు శాతం ఓటింగ్ నమోదైంది. మరి కాసేపట్లో సింగరేణి ఎన్నికల పోలింగ్ ముగియనుంది.
రైట్, సింగరేణి ఎన్నికల పోలింగ్ కొనసాగుతోంది. మొత్తం సింగరేణి వ్యాప్తంగా ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు ఓటర్లుండగా నాలుగు గంటల వరకు అయితే ముప్పై నాలుగు వేల నూట ఇరవై మంది కార్మికులు అయితే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పెద్ద మొత్తంలో ఓవరాల్ గా తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైనట్లుగా తెలుస్తోంది. ఓవరాల్ గా సింగరేణి ఎన్నికల పోలింగ్ అయితే మరి కాసేపట్లో క్లోజ్ అవబోతోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి సింగరేణి ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధులు భూపాల్, భాస్కర్, అలాగే సారంగపాణి, అరుణ్ సిద్ధంగా ఉన్నారు. ముందుగా అరుణ్తో మాట్లాడదాం. అరుణ్, అక్కడ పోలింగ్ శాతం ఎంతవరకు నమోదైంది?
భూపాలపల్లి ఏరియా సింగరేణి ఏరియాలో దాదాపుగా నాలుగు గంటల వరకు తొంభై మూడు తొంభై తొంభై మూడు పాయింట్ వన్ సెవెన్ శాతం నమోదు నమోదైంది. దీంతో చాలా మంది ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఉదయమే తమ బారులు తీరారు. లంచ్ టైం వరకే పెద్ద ఎత్తున పోలింగ్ పోలింగ్ సరళి కొనసాగినటువంటి నేపథ్యం కనిపిస్తుంది. మొత్తం భూపాలపల్లి పరిధిలో మొత్తం తొమ్మిది పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రెండు భూగర్భ రెండు ఓపెన్ కాస్ట్ గనులు ఉంటే మరొక వైపు నాలుగు అండర్ గ్రౌండ్ మైన్స్ ఉన్నాయి. ఇందులో నాలుగు వేల ఐదు వేల నాలుగు వందల ఇరవై ఒక్క మంది తమ ఓటు హక్కు వినియోగించుకునేలాగా ఏర్పాటు చేస్తే సాయంత్రం నాలుగు గంటల వరకు నాలుగు ఐదు వేల డెబ్బై మంది తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. దీంతో నైంటీ త్రీ పర్సెంట్ ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరొక పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఇక్కడ సమయం ముగిసిపోతుంది. ఈ లోపు వాళ్ళు కూడా దాదాపుగా ఇంకొక మూడు నుంచి నాలుగు శాతం కార్మికులు తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆస్కారం ఉందని అంచనా వేస్తున్నారు. Ninety six ninety seven percent ఇక్కడ ఓట ఓటు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ ఎన్నికల్లో చాలా పోటాపోటీగా ప్రచారం జరిగిన ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, అలాగే టీజీబీకేఎస్, సిఐటియు, హెచ్ఎంఎస్, బిఎంఎస్ మొదట చాలా ఉత్సాహంగా పాల్గొన్నాయి. కానీ ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో నిన్నటికి నిన్న మారిన పరిణామాల నేపథ్యంలో ఏఐటీసీకి ఐఎన్టీయూసీకి మధ్యనే ఈ పోటీ ఉన్నట్టుగా మనకు భూపాలపల్లి ఏరియాలో కనిపిస్తా ఉన్నది. టీజీబీకే వాళ్ళు కొంత ఏఐటి ఏ ఏఎన్ఐ ఐఎన్టీయూసీతో వాళ్లకు కొంత కొలాబరేషన్ అయి కొంత వాళ్ళు వర్క్ చేశారు అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఇక్కడ పూర్తిగా పోటాపోటీ మాత్రం ఏఐటీసీకి ఐఎన్టీయూసీకి మధ్య పోటాపోటీగా జరుగుతుంది. దీంతో ఎవరికి విజయం వరిస్తుంది, ఎవరు విజయం రావ అందుకోబోతుంది అనే టెన్షన్ అయితే కొనసాగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత వాటన్నిటిని కూడా బా బాక్స్లను ఇక్కడ సింగరేణి ఏరియా అంబేద్కర్ స్టేడియం దగ్గర ఉన్నటువంటి సింగరేణి మినీ హాల్లోకి తీసుకెళ్తారు. ఆ ఏడు గంటల వరకు కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. తొమ్మిది పోలింగ్ బూత్ల నుంచి బాక్సులన్నీ కూడా పోలింగ్ బాక్సులు వచ్చిన తర్వాత వాటిని ఏడు గంటలకు బండలింగ్ చేసి ఏడు తర్వాత కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభించేలాగా చర్యలు తీసుకోవడం జరిగింది. సుమారుగా మొత్తం ఎన్నికల నిర్వహణ కోసం సింగరేణి అధికారులు వంద మందిని సిబ్బందితో ఏర్పాటు జరుగుతున్నాయి. పదకొండు పదకొండున్నరకు ఫలితం వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అరుణ్, ఇంకా ఎంతసేపు పోలింగ్ కొనసాగే అవకాశం ఉందంటారు?
మరిన్ని ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తే మరోవైపు భూపాలపల్లి నుంచి లో ఇది సింగరేణి ఎన్నికల పరిస్థితి ఇలా ఉంటే మరిన్ని వివరాలు భూపాల్ కొత్తగూడెం నుంచి మరిన్ని వివరాలు మన భూపాల్ అందించబోతారు. ఖమ్మం రిపోర్టర్ భూపాల్ అందిస్తారు.
Thank you Arun. ఇప్పటివరకు మనకు వరంగ ఉమ్మడి వరంగల్ జిల్లాలో పోలింగ్ పర్సంటేజ్ ఏ విధంగా జరిగిందని మనం చూసాం. ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరుగుతున్న అంటే ఇప్పటివరకు ఇంకో కొద్దిసేపు మాత్రమే పోలింగ్ ఉంది. ప్రధానంగా ఇక్కడ ఈ ఈ జిల్లాకు సంబంధించి మొత్తం అంటే నాలుగు ఉన్నాయి. అంటే పదకొండు మొత్తం టోటల్గా పదకొండు ఏరియాలు ఉంటాయి. ఓన్లీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నాలుగు ఏరియాలు ఉన్నాయి. ఇల్లందు, మనుగూరు, కొత్తగూడెం, కొత్తగూడెంతో పాటు కొత్తగూడెం కార్పొరేటర్. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ఇల్లందులోకి వచ్చేసరికి తొంభై ఏడు శాతం పోలింగ్ నమోదైంది. ఇది నాలుగు గంటలకి. అదేవిధంగా మనుగూరులో కూడా తొంభై ఆరు పాయింట్ యాభై మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఇక అంటే భద్రాద్రి కార్పొరేటర్కి వచ్చేసరికి ఇక్కడ కూడా తొంభై ఐదు శాతం వరకు కూడా పోలింగ్ నమోదైన పరిస్థితి ఉంది. మొత్తం కూడా తొంభై ఎనిమిది వరకు అంటే ఐదు గంటల వరకు పోలింగ్ ఉంది. ఈ నేపథ్యంలో తొంభై ఎనిమిది శాతం తొంభై తొమ్మిది శాతం వరకు కూడా పోలింగ్ అయ్యే అవకాశాలు మనకు కనపడుతున్నాయి. మనకి తెలుసు ప్రధానంగా గతంలో అంటే ఈసారి మాత్రం ఈ ఎన్నికలకు సంబంధించి కొంత ఉత్కంఠమైన పరిస్థితులు జరిగింది. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న నాలుగు ఏరియాలు గతంలో టీబీజీ కేసు గెలుపొందిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఈసారి మాత్రం అయితే టీబీజీ కేసు కొంత వెనక పట్టు పట్టగా అదేవిధంగా ఐఎన్టీయూసీ ఏఐటీసీల మధ్యనే హోరాహోరీ పోరు జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి అంటే అప్పుడు టీబీ టీబీజీ కేసు రెండు స్థానాల్లో గెలిస్తే ఇప్పుడు మాత్రం అంటే పదిహేడులోకి వచ్చేసరికి మొత్తం నాలుగు స్థానాల్లో నాలుగు స్థానాల్లో టీబీజీ కేసు గెలుపొందడం జరిగింది. ఈసారికి వచ్చేసరికి అంటే ఆ ఎన్నికల్లో ఏఐటీసీకి ఐఎన్టీయూసీ మద్దతు ఇచ్చింది. కానీ ఇప్పుడు ఆ రెండు రెండు సంస్థలు ప్రధానంగా పోటీ పడుతున్న పరిస్థితి. అంటే మొన్నటి వరకు మిత్రులుగా ఉన్న వాళ్ళు ఇప్పుడు పోటీ పడుతున్నారు. ఆ పోటీ పడుతున్న నేపథ్యంలో ఈసారి ఎవరు గెలుస్తారనేది ఉత్కంఠ ఉంది. అయితే ఎక్కువ శాతం అధికార పార్టీకి సంబంధించి మొత్తం కూడా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా రంగంలోకి దిగటంతో అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ శ్రేణులు ఎక్కువగా అంటే ఎమ్మెల్యేలు అదేవిధంగా మంత్రులు కాన్సన్ట్రేట్ చేశారు. గత నాలుగు రోజుల బట్టి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మణుగూరు, ఇల్లందు, కొత్తగూడెం, కొత్తగూడెం కార్పొరేటివ్ ఈ అన్నింటిలో కూడా మొత్తం కూడా అంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ ఓటర్లను తమకు అనుకూలంగా ప్రయత్నం చేశారు. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడున్న సిచ్యువేషన్లో చూస్తే ఇల్లందులో వన్ సైడ్గా కాంగ్రెస్కు అనుకూలమైన అంటే ఐఎన్టీసీకి అనుకూలమైన ఓటు బ్యాంకు నమోదైనట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా మనుగూరుకు వచ్చేసరికి గతంలో టీబీజీ కేసు ఉంది. టీబీజీ కేసు నుంచి ఈసారి ఇప్పుడు కొంత ఐఎన్టీసీకి అనుకూలంగా ఉంది. అంటే ఐఎన్టీయూసీ టీబీజీ కేసు అంటే మణుగూరులో పోటాపోటీ కూడా ఓట్లు నమోదైనట్టు తెలుస్తుంది. కొంత ఎడ్జి ఐఎన్టీసీకు కనపడుతున్న పరిస్థితి. అదేవిధంగా కొత్తగూడెంకి వచ్చేసరికి కొత్తగూడెం కార్పొరేట్లో ఇటు ఐఎన్టీయూసీ అదేవిధంగా అంటే బిఎంఎస్ బిఎంఎస్ అంటే ఏఐటీసీ మూడు పోటీ పడ్డ పరిస్థితి ఉంది. అదేవిధంగా అంటే ఈ కొత్తగూడెం ఏరియాకి వచ్చేసరికి ఏఐటీసీ ఏఐటీసీకి ఐఎన్టీసీకి మధ్య బాగా పోటీ జరిగింది. ఈ నేపథ్యంలో మొత్తం కూడా ఉత్కంఠమైన పరిస్థితి ఉంది. అయితే రిజల్ట్ సంబంధించి సాయంత్రం ఏడు గంటలకి కౌంటింగ్ ప్రారంభమవుతుంది. దానికి సంబంధించి రాత్రి పదకొండు గంటల దానిక పదకొండు తర్వాతనే మొత్తం రిజల్ట్ వచ్చే పరిస్థితి ఉంది. అయితే ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న అంటే అంటే ఏరియాల్లో ఇప్పటివరకు పోలింగ్ నమోదైన నమోదైన పరిస్థితి చూస్తుంది. ఇప్పుడు మనకి శ్రీరాంపూర్లో ఉన్న సారంగపాణి సారంగపాణి వివరిస్తారు.
Thank you Bhupal. ఇప్పటి వరకు కొత్తగూడెం నుంచి వెళ్ళి అప్డేట్స్ చూసాం. ఇప్పుడు శ్రీరాంపూర్ అంటే మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి రీజియన్ సంబంధించిన ఆ పోలింగ్ సంబంధించి సరళి ఒకసారి పరిశీలించినట్లయితే ఉదయం కాస్త మందకొడిగా సాగిన సాయంత్రం వరకు భారీ స్థాయిలో పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. సింగరేణి వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తొంభై రెండు పాయింట్ రెండు శాతం ఆ పోలింగ్ శాతం నమోదైంది. ముఖ్యంగా చూసుకుంటే అంటే తొంభై మూడు పాయింట్ తొమ్మిది శాతం సింగరేణి వ్యాప్తంగా నమోదైంది. మొదటి వన్ అవర్ లో చూసుకున్నట్లయితే పద్నాలుగు పాయింట్ తొమ్మిది శాతం నమోదైంది. ఆ తర్వాత ఇరవై ఏడు పాయింట్ ఇరవై రెండు శాతం, తర్వాత ముప్పై ఎనిమిది పాయింట్ అరవై నాలుగు శాతం, తర్వాత నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం, తర్వాత మరో గంట వరకు అంటే మధ్యాహ్నం తర్వాత యాభై శాతం పోలింగ్ దాటింది. ఇప్పుడు నాలుగు గంటల వరకు తొంభై మూడు పాయింట్ తొమ్మిది శాతం పోలింగ్ నమోదైంది. ఇది సింగరేణి వ్యాప్తంగా ఇప్పటి వరకు అందిన సమాచారం మేరకు తొంభై మూడు పాయింట్ తొమ్మిది శాతం నమోదైతే మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి రీజియన్ కు సంబంధించి గతంలో కంటే ఎక్కువగా పోలింగ్ శాతం నమోదైంది. మందమర్రిలో తొంభై రెండు పాయింట్ ఆరు రెండు శాతం పోలింగ్ శాతం నమోదైతే బెల్లంపల్లి ఏరియాలో ఇప్పటి వరకు తొంభై ఐదు పాయింట్ ఆరు శాతం పోలింగ్ నమోదైంది. ఇటు శ్రీరాంపూర్లో తొంభై రెండు పాయింట్ ఒక్క శాతం పోలింగ్ నమోదైంది. అంటే ఇంకా అంటే గంటకు సంబంధించిన పోలింగ్ డీటెయిల్స్ రావాల్సింది. మరి కాసేపట్లో పోలింగ్ సంబంధించిన అంటే అధికారికంగా ముగుస్తుంది. ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకు అనుమతిస్తారు. కానీ ఇప్పటికే కార్మికులందరూ సెకండ్ షిఫ్ట్ కి సంబంధించిన వాళ్ళందరూ మైన్లోకి వెళ్ళిపోయిన నేపథ్యంలో ఇప్పుడు సెలవులో ఉన్న వాళ్ళు లేకపోతే మిగతా తప్పిపోయిన వాళ్ళు మాత్రమే కొందరు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే గతం కంటే సింగరేణి వ్యాప్తంగా పోలింగ్ పర్సంటేజ్ అతి అధికంగా పెరగడంతో ఆ గెలుపు ఓటములను ఇవి ప్రభావితం చేసే అవకాశం ఉంటుందని యూనియన్లు అయితే అంచనా వేస్తున్నాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తామే గెలుస్తామని పదకొండు డివిజన్లు కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేస్తుండగా అటు ఏఐటీసీ సైతం తాము పోరాటాలు చేశాం, కార్మికుల హక్కులను సాధించి పెట్టినాం కాబట్టి తమకే పట్టం కడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ ట్రయాంగిల్ ఫైట్ కొన్ని చోట్ల ఉన్నప్పటికీ ఇక్కడ మాత్రం ఓవరాల్ గా సింగరేణి వ్యాప్తంగా ద్విముఖ పోరే నడిచిందని చెప్పొచ్చు. ఏఐటీసీ అదేవిధంగా ఐఎన్టీయూసీ మధ్యలో ప్రధానమైన పోరు కొనసాగినట్టయితే చెప్ప చెప్పచ్చు. తర్వాత ఈ పోలింగ్ జరుగుతుందని చెప్పచ్చు. అయితే ఈ మరి కాసేపట్లో ముగిసిన తర్వాత కౌంటింగ్ కేంద్రాలకు తీసుకెళ్తారు, బ్యాలెట్ బాక్సులు తీసుకెళ్లి అక్కడ కౌంటింగ్ ప్రారంభిస్తారు. అయితే ఇది శ్రీరాంపూర్ డివిజన్, అదేవిధంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి రీజియన్ కి సంబంధించిన పోలింగ్ అప్డేట్స్. మరింత సమాచారం రామగుండం నుంచి, రామగుండం సంబంధించిన మరింత సమాచారాన్ని మా కలీగ్ భాస్కర్ అందిస్తారు. Over to you Bhaskar.
Thank you Sarangapani. Thank you Sarangapani. ఇక్కడ మనం రామగుండం ఏరియాలో ఉన్నాం. రామగుండం ఏరియాకి సంబంధించి R G one, R G two, R G three డివిజన్లలో పోలింగ్ అనేది చివరికి వచ్చిందని చెప్పవచ్చు. మరికొద్ది క్షణాల్లో అంటే దాదాపు ఒక పది నిమిషాల్లో పోలింగ్ అనేది ముగియనున్నది. ఈ పోలింగ్ కు సంబంధించి మనం ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ మరో పది నిమిషాల్లో ముగియనుంది. ఇప్పటి వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అత్యంత శాంతియుతంగా పోలింగ్ జరిగిందని చెప్పవచ్చు. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు కానీ చిన్న ఉద్రిక్తత కూడా చోటు చేసుకోకుండా పోలీసులు, అధికారులు కట్టుదిట్టమైన చర్యలు అయితే ఏర్పాటు చేశారు. మొత్తం ఈ మూడు ఏరియాల్లో కలిపేసి పన్నెండు వేల ఎనిమిది వందల తొమ్మిది ఓట ఓటర్లు ఉండగా మొత్తంగా ఇప్పటి వరకు మనం నాలుగు గంటల వరకు నమోదైన పోలింగ్ కనుక మనం పరిశీలిస్తే పదకొండు వేల ఎనిమిది వందల అరవై రెండు ఓట్లు నమోదైనట్టు అధికారులు వెల్లడించారు. అంటే దాదాపు తొంభై ఎనిమిది పాయింట్ ఒకటి ఎనిమిది శాతం పోలింగ్ నమోదైంది. ఇది గతంతో పోలిస్తే ఎక్కువగానే ఉంది. మరొక ఈ గంట అంటే తుది గంటలో మరింత పెరిగే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. పోలింగ్ భారీగా నమోదవడంతో యూనియన్లు కూడా ఒక ఆసక్తిగా అయితే దీన్ని ఈ అంశాన్ని పరిశీలిస్తా ఉన్నారు. ఎవరికి ఎవరికి లాభం జరుగుతుంది, ఎవరికి నష్టం జరుగుతుంది అనేది కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఓవరాల్ గా మనం ఈ ఆర్జీ రామగుండం ఏరియాని కనుక చూసినట్టయితే ఇక్కడ తొలుత టీబీజీ కేసు, ఐఎన్టీయూసీ, ఆ తర్వాత ఏఐటీసీ మధ్యలో పోటీ ఉంటుందని భావించినప్పటికీ ఇప్పటి వరకు ప్రస్తుతం గుర్తింపు గుర్తింపులో ఉన్న బీఆర్ఎస్ అనుబంధ టీబీజీ కేసు యూనియన్ చేతులెత్తేయడంతో పోటీ ద్విముఖంగానే మారిందని చెప్పవచ్చు. మనం ప్రస్తుతం ఈ రామగుండం ఈ మూడు ఏరియాలకు కలిపిన ఒక కౌంటింగ్ కేంద్రం ఇక్కడ ఏర్పాటు చేశారు. రామగుండం కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేశారు. ఈ కమ్యూనిటీ హాల్లో మనం ఉన్నాం. ఇక్కడ మనం ఈ కౌంటింగ్ ఏర్పాట్లన్నీ ఇప్పటికే ఇప్పటికే పూర్తి చేస్తున్నారు. మరికొద్ది సేపట్లో ఈ పోలింగ్ ముగియడంతో పోలింగ్ ముగిసిన తర్వాత బ్యాలెట్ బాక్సులను ఇక్కడికి తరలిస్తారు. ఇక్కడికి తరలించిన బ్యాలెట్ బాక్సులను ఇక్కడ మూడు కౌంటింగ్ మూడు కౌంటర్లను ఏర్పాటు చేశారు. ఈ మూడు కౌంటర్లకు సంబంధించి ఇక్కడ మనం ఇక్కడ విజువల్లో చూడొచ్చు. ఈ జాలీల్లో ఈ జాలీల్లో ఏర్పాటు చేసిన టేబుల్స్ వద్ద ఈ ఓట్లను కౌంటింగ్ చేస్తారు. ఓట్లను కౌంటింగ్ చేసిన తర్వాత వెంటనే ఇక్కడ అధికారులు ఉంటారు. ఈ ఆయా కేంద్రాలకు సంబంధించిన ఏఆర్ఓలు, ఆర్ఓలు ఇక్కడ ఉంటారు. వాళ్ళు ప్రిసైడింగ్ ఆఫీసర్స్. వీళ్ళంతా కూడా ఇక్కడ నుంచి ఎప్పటికప్పుడు ఫలితాలను వెల్లడిస్తారు. ఏడు గంటలకు ప్రారంభమయ్యే కౌంటింగ్ దాదాపు మూడు గంటల పాటు కొనసాగి పదకొండు పన్నెండు గంటల వరకు ముగిసే అవకాశాలు అయితే కనిపిస్తా ఉన్నాయి.
Okay Bhaskar.
రైట్, సింగరేణి ఎన్నికల పోలింగ్ అయితే తుది దశకు చేరుకుంది. మరి కాసేపట్లో పోలింగ్ అనేది ఫినిష్ కాబోతోంది. ఆ తర్వాతనే ఓట్ల లెక్కింపు. రాత్రి పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యన రిజల్ట్ ప్రకటించే అవకాశం ఉంది. శాంతియుత వాతావరణంలో సింగరేణి ఎన్నికలైతే కొనసాగినట్లుగా తెలుస్తోంది.